Hi friends, narrasathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రావే నా బిడ్డ అని ఆ బిడ్డను తోలుకొని ఆ తల్లి ఇద్దరు బిడ్డలు చూడు అటువంటి అన్న ఉన్న మేడకు బయలెల్లి
ఆ
ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ.
ఆ
జడివాన నది సాగరానా నే పడలేను ఈ బంతిగానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
సడివాన నడి సాగరానా నే పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ. ఓ
అయ్యో చూడండి జనులారా, లోక బాంధవులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు.
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు.
రాత రాసిన బ్రహ్మదేవా ఏమి రాతలు రాసినాడు.
రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాతలు రాసినాడు.
ఓ సూర్య చంద్రాదులారా, మీరైనా కరుణించలేరా, మీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ
చడివాన నడి సాగరా నేను పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ.
ఓ నాన్న నాన్న నీవైనా కరుణించలేవా, నీ దరికి మము చేర్చుకోవా.
చడివాన నడి సాగరానా నే పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో ఢిల్లీ మృగములారా, దినిగా మృగములారా,
ఢిల్లీ మృగములారా, తిరిగా మృగములారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా, అడవిలో మృగులారా,
మీరైనా వారు నా తండ్రి దాడలైనా
మీరన్నా తెలుపాలు నా తండ్రి జాలైనా.
నడసి నడసి కాళ్ళు తడబాడుతున్నాయి,
నడిచి నడిచి కాళ్ళు తలవాడుతున్నాయి,
రాళ్ళు తాకిన కాళ్ళ వేళ్ళల్లో రకుతాలు.
కాళ్ళు తగిన కాళ్ళ వేలల్లో రకులాలు.
ఓ మేఘమాల నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవా.
నడివాన నడి సాగరానా, నే పడలేను ఈ బందిగానా, పడలేను ఈ బాడు బాగా. ఓ
బిడ్డను తీసుకొని ఇంటి ముందరకొచ్చింది ఆ తల్లి ఏమన్నది, ఓ బిడ్డో నీ అన్న ఆమె మేడ మీద కూర్చొని కుర్చేసుకొని కూర్చున్నాడే బిడ్డ, నువ్వు ఈ అన్నలారా అని ఇద్దరు వందల మందలి రాసెల్లరమ్మాని అంటే నువ్వు అక్కడుండు బిడ్డ, ఒకవేళ నీ అన్నల కోపం వచ్చి నిన్ను దెబ్బ కొడితే నువ్వు ఏ బాయి చూసుకోకే బిడ్డు, నువ్వు ఏ చెరువు చూసుకోకే బిడ్డ, ఉరికొచ్చిన సంకలి ఏడితే నిన్ను దాదుకుంటానన్నది కా బిడ్డ.
ఆ
సరేనే అమ్మా నేను పోతున్నా తల్లేమో ఇంటి ముందర ఉన్నది. గా బిడ్డ చూడు ఏడేడు మేడలెక్కడల్లకు అన్నగాడు కుర్చీ మీద కూర్చొని ఉన్నాడాట. అన్నరారా అన్నా
అన్నరారా అన్నా సురశీల రాజా,
అన్నరారా అన్నా సూర్యకాంతరాజా,
అన్నరారా అన్నా సూర్యకాంత రాజా,
అన్నరావే అన్నో చంద్రకాంతరాజా,
అన్నరారా అన్నా చంద్రకాంత రాజా,
నీ తోడ పుట్టిన చెల్లెనన్నా చెల్లెనన్నాను,
తోడబుట్టిన చెల్లెలను చెల్లెలచ్చినాను,
నా తోటి అన్నా మాట్లాడాలేవా
నాతోటి అన్నా మాట్లాడలేవా?
అన్నయ్యా. ఓ అన్న సూర్యకాంతరాజా, అన్న చంద్రకాంతరాజా,
అన్నరారా అన్నా దయగల్లా అన్నా.
అన్నయ్యా.
రే తమ్ముడా, మన ఇద్దరం అన్నదమ్ములం. ఇవాళ ఈ కుంతాలగిరి నగరం లోపల రాకెట్ల పండుగ వచ్చిందని మరి అందరి ఆడపడుచులు ఆ రాకెట్లు పట్టుకొని వచ్చి మన చేతికి రాకెట్ కడితే ఎవరికి దోసిన విధంగా వాళ్ళకు ఒకరికి వంద, వాళ్ళకు రెండు వందలు.
అన్నయ్యలకు అనుబంధమైన పండుగ అంటే రాకెట్ల పండుగ అంటారు. ఏ ఊళ్ళో ఉన్నా ఎంత దూరాన ఉన్నా అన్నలున్నా చాలు, ఆశ ఉన్నా చాలు, పెట్టిపోయకున్నా పేరున్న చాలనుకుంటారు. ఆవ రాకీటు పట్టుకొని వచ్చి చేతికి రాకీటు కట్టి నోట్ల చక్కెర పోతారట.
చంద్రబలే
అన్నా నీ తోడ పుట్టిన చెల్లెనన్నా, నా పేరు అపురూప సుందరదేవంటారు. అన్నయ్యలకు అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ ఆట. ఎంత దూరాన ఉన్నా గాని తోడ పుట్టిన తోడు దొరకది. ఎనభై ఆవడవైనా ఎన్నుగాన రాదు, తొంభై ఆవడవైనా తోడ పుట్టిన తోడు దొరకదాట. ఇద్దరు అన్నగల్లను గుర్తుండబెట్టింది. అన్నగల్ల చేతికి రాకీడు కట్టి నోట్ల చక్కెర పోతున్నదాట. అన్నా అన్నా
చెల్లే అన్న అన్న అనుకుంటా వచ్చిన మా చేతికి రాకెట్ కట్టినావు. మరి మన తల్లి ఎక్కడున్నది చెల్లె?
ముచ్చట నేను ఎవ్వరో నీకు తెలియదా?
ఇల్లు ఎవలే
అయినా ఈ రాజ్యం లోపల దేశం లోపల అందరూ వచ్చి కట్టిపోతారు, అందులోపల నువ్వు ఒక్కదాని అనుకుంటాను.
మాకేం ఏర్పడుతుంది? అవు గట్ల మనం రాజులం కాదు.
లేదు అన్నా, వాళ్ళందరూ వచ్చి చేతికి రాకీడు కట్టినట్టు కాదు.
మాకు ఎవరు తెలియదు.
నేను మీ తోడ పుట్టిన చెల్లెను, నా పేరు అపురూప సుందరదేవి అంటారు.
అరే తమ్మి, అపురూప సుందరదేవి. మరి అయినా మనకు తోడబుట్టినోళ్ళు కర్నోళ్ళు ఉన్నారా? ఎన్నడో మాకు ఎవరు లేరు, మా ఇద్దరం దోదులం.
ఆయన ఎవరో చెప్పింది ఊళ్ళే,
ఎట్లయితే నమ్ముతావన్నా?
ఎవరో ఈ ఊళ్ళే ఇక అన్న అని పిలిస్తే ఈ రాకెట్ల పండుకొని అంత దానం ఎక్కువ తక్కువ పెడతారని ఈ బుచ్చగల పోరు ఉన్నట్టు
తోడబుట్టినోడు అంటే
అయ్యో అన్నా, నేను భిక్షగల్లదాన్ని అచ్చగల్లదాన్ని కాదు.
కాదా?
ఈ రాజ్యాన్ని పరిపాలన చేసేది మన తండ్రి పేరు కుంతలేశ్వర మహారాజు, మన తల్లి పేరు శకుంతలదేవి,
మన తల్లి పేరు,
నా పేరు
మరి మన మరి నా పేరు
సూర్యకాంతరాజు, చంద్రకాంతరాజు, వదనల పేరు సూర్యవతి, చంద్రవతి. మన తల్లి వచ్చింది అక్కడ మేడ కింద ఉన్నది.
ఎవరు? అవ్వా.
మా ఇంటికి రాదట.
ఆ రాదంట తల్లి తండ్రి చచ్చిపోతే తండ్రికి అగ్గికుండ పట్టలేదట, తోడబుట్టిన చెల్లె కాదని నన్ను నిల్లగొట్టిందట.
ఓ my God.
మా అన్నలు నన్ను దగ్గర తీస్తారని నేను వచ్చింది అన్న.
అయ్యో నా చెల్లెలో, అయ్యో నా చెల్లెలా, దాయి దాయి చెల్లెలో,
అయ్యో చెల్లెలే, అయ్యో చెల్లెలా, దాయి దాయి చెల్లెలా,
మా అన్నలు ఎంత మంచోళ్ళు,
దాయిగల్ల చెల్లెలా, కూసుండు చెల్లెలా, ఈ కుర్చీ మీద చెల్లె.
దాయగల్ల చెల్లెలా, కూసుండి చెల్లెలా, ఏ కుర్చీ మీదనా?
మా అన్నలకి ఇంత మంచోళ్ళు అంటే ఇంకా మా వదినలు ఎంత మంచోళ్ళు.
ఇన్ని రోజుల బట్టి మీరు ఎక్కడ ఉన్నారు చెల్లె? ఇలా నా ఎత్తు చెల్లె అయిన ఆనాడేదో మా బుద్ధి గట్టిది. ఆగో మేము ఆనాడు నిన్ను చేత పట్టలేదు కానీ ఆగో తండ్రిని నేను ఆనాడు అగ్గిపెట్టలే చెల్లె వల్ల మా గుణం మారింది, మేము మొత్తం మారిపోయినాం,
అన్నయ్య మీరు మారిపోయారా అన్న?
మొత్తం మారినాం. అరే అట్రా
మరి అమ్మ
చెల్లె కాలు.
చెల్లె కాలొస్తుందా?
అరే చెల్లె చెల్లె చూడు, మన
అయ్యో అన్నో నా తల్లి అన్న
నడుచుకుంటూ వస్తే
అవ్వ ఆ రోజు మేము బాబు చచ్చిపోతే మేము నువ్వు చిన్న పిల్లవు, నిన్ను తీసుకుపోయి మా పిల్లల చేతుల మీ వదిన చేతుల పెడతానంటే, అరే మీరు గొడ్డోళ్ళు రా, మీ పిల్లలు గొడ్డోళ్ళు, గొడ్డోళ్ళ చేతుల నా బిడ్డ పెరగద్దా అని మన అవ్వ నిన్ను ఎత్తుకొని పోయి అడవిలో పెంచింది.
ఏమైంది మరి?
అడుక్క తినుకుంటా.
నిజమేనా అన్న?
నిజమే.
మేమేమన్నా తప్పు చేస్తే ఈ రాజ్యం ఏమైందిరా, మనది కాదా?
మనదే మనదే
నలుగుట్ల పెట్టి కాదనిపించి తూ అనిపించి మా ముఖం మీద ఉంచి పిచ్చి ఇక్కడ ఉండద్దా?
అన్నా. సరే, మీరు మంచోళ్ళు అయినారు కాబట్టి వదినలు దేవతలా
ఏ మా పిల్లలు ఇంకా దేవతలు దేవతలు.
ఏ వదినలా
ఇక వాళ్ళు నువ్వు వేరే కాడికి వెళ్ళి ఆడిబిడ్డ ఆడిబిడ్డ అని కంచంలో చేయితలేరు, మంచంలోకి వెళ్ళేస్తలేరు.
అంత మంచి ముద్దుగుంటారు. వదినలు గంట మంచిగా ఉంటారా నాన్న? చచ్చిపోయినా సౌందర్య కన్నా
ఏ కదా అంటావా?
ఏ సౌందర్యం అందమా? అదో అందమా?
ఆలియా భట్
ఏ ఆకిలో కూడా పనిచేయండి ముందుగా సౌందర్యం.
ఇంకా ఆలియా భట్,
ఏ
ఏ బట్టల మీద కూడా పనిచేయదు బట్టలు.
ఆర్తి అగర్వాల్,
ఆలియా భట్
ఏ గాలేం పని చేస్తారు?
మా పిల్ల అందములు ఆర్తి అగర్వాలు,
నీ వదిన మీద వస్తారా?
సోనాలి అంతేనా?
సోనాలి బింద్రే బింద్రే
బిందే సోనాలి బిందే కాదే, బిందెల జోలి బాగా ధర ఉందట బింద్రే.
ఏ ఏ బింద్రాలు పని చేయరు.
నయనతార ఎవరు పనిచేయరు.
ఒకసారి వీలు
నా పిల్లలు పిలుస్తారే
ఏ సిటికేత్తే అటుకెత్తుతారు మా పిల్లలు.
భయం.
అంత కదరన్నట్టు నువ్వు వెనుక ఈ అన్న పిలుస్తాడు.
కథలు ఏందనుకుంటావు? రామమ్మ మెరుపు తీగ అంటే నీ ఇట్లా వచ్చి మెరిసేపోతుంది.
ఏ బుజ్జి
చిట్టి
అమ్ములు
అమ్ముల ఇంత మంచిగా పిలుచుకుంటారు మా అన్నను అమ్ముల.
ఉన్నవానే ఇంట్లో?
ఎవర్రా పాడకావు తేడకావు దెంగాయి లంచాడుకా.
అబ్బో వదినంటే వదినే పో.
నీ తెలంగాణ యాస అనే?
నీ అమ్మ కథలంతా కరెక్ట్ తీయాల
ఏ బిత్తిరోడు అట్లా కాదురా, బావా బావా బావ అంటుంది మళ్ళా.
ఆహా,
వాడకమంటే బావన్నట్ట
భార్గవ అంటే బావ అన్నట్టు కవర్ చేసుకోవాలి.
రేపటి నుంచి మీరు కూడా అనుకోరు రావా.
మీరు కూడా
మొదలు
కొడితే రెండు దెబ్బల వాడు వాళ్ళ అమ్మగారి అలా కాళ్ళు పోతే.
అలా నువ్వు పోతా.
రోజొక్కరికి చేసి పెట్టాలి.
ఏ బయటికి వెళ్ళు, నేను వచ్చిన మనం మీ భర్త నచ్చిందే
ఎవరు కావచ్చు మనం మనం అంటే ఎంతో మంది వస్తారు.
ఎంతమంది వస్తారు?
ఎవడు ఎవడేవాడు పెంచాడు.
ఆగో ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని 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 అయితే నీ అరుగు మీద వండను సక్కంగా మన తలుపులు తీయకపోతే తలుపులు తంతాడు.
ఏయ్
అందరూ మొగోడు కాదు వీడు, ఆగనన్ను ఆగడు, ఆయన కొంచెం ఉంది కాడు. ఎన్ని చేసి నేను తలుపులు తీసింది కావాలి, ఎట్లా పోతాను అనుకోని చిట్టా పట్టా చినుకులకు
చిన్న పట్టా తినుకులకు ఎడవెన్నురా రాత్రి, నువ్వు ఎడవనురా రాత్రి.
నువ్వు ఎడవన్నవరా రాత్రి.
కవలం వాయే కరెంటు వాయే ఏడదిన్నవరా నేను పంపించింది కూర్చున్నది కదా.
గోటోలు ఇంటికాడ కోలాట వాడంగా ఆడవే చూడవే ఇన్నే రాత్రి.
ఆడవైందే రాత్రి ఆడవైందే రాత్రి నేను చూడవైందే రాత్రి.
నేను ఆడవే ఇన్నే రాత్రి, చూడవే ఇన్నే రాత్రి.
ఆడవైందే రాత్రి నేను చూడవైందే రాత్రి. నేను నిన్నే నమ్మి వచ్చిన దాన్ని ఆగజయ్యకో బావయ్య, నన్ను మోసం అడిగిన సుత్తం అడుగుతోని.
చీనేనా?
నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగజేయక బావయ్య, నిన్ను మోసం చేయక బావయ్య.
నేను నిన్నే నమ్మి వచ్చిన దాన్ని
నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగజేయక బావయ్య, నిన్ను మోసం చేయక బావయ్య.
బావా బావా, నా మీద నీకున్న ప్రేమానుబంధం నేను ఎరగకపోతున్నా చీపుద్ది తక్కువ.
చిటపటా చినుకులకు ఎడమనవరా రాత్రి, నువ్వు ఎడదినవరా రాత్రి.
నా కళ్ళని కాయలు కాయంగా చూసి ఎడదినవురా రాత్రి, ఎడదినవురా రాత్రి.
చిటపటా చినుకులకు ఎడమనవరా రాత్రి, నువ్వు ఎడమనవరా రాత్రి.
ఆ గొల్లో ఇంటికాడ గోళీలు ఆడవే ఇన్నే రాత్రి, చూడవే ఇన్నే రాత్రి.
గొల్లల ఇంటికాడ గోళీలు వాడంగా ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
ఏ బావయ్యో
ఎప్పుడు వచ్చావు? పంకు తీస్తాను ఈ మధ్యలో.
ఇవర్రాక నేను అత్తే ఎవడెవడు అంటాను ఎవరత్తారని లేకముందు నిన్ను నెత్తను నీ అమ్మ.
కాదు, ఎవరన్నా ఎవరన్నా నచ్చని ఎవరు
ఈడు పళ్ళు కొరుకునే ఈ ఫైటింగ్ లేదవ్వా.
ఇవాళ మా అన్న కొట్టేటట్టే ఉన్నాడు.
ఏ
ఈడనే.
ఈడు ఇంట్లో పోతే పిల్లి పట్టిన కోడి ఈడి పని ఈడే పంటాడు, నా పట్టకు నేనే పంట.
అంటే మధ్యలో అంతా కాడేనా?
నేను ఆడికి అంటావా లంజ కొడుకు పొద్దుకంగా పెరుగుతుంది తినకురా లంజ కొడుకు తినకురా అంటే అరసోడంత పెరుగు పోసుకుంటాడు, తింటాడు, సప్పుడేకమంటాడు. ఈగలేస్తాడు పదకొండింటికి, ఈగలేస్తాడు పన్నెండింటికి. ఒకటి ఎన్నర్రా నువ్వు చేసింది, నువ్వు ఎన్నర్రా నువ్వు వచ్చింది.
అరే
ఎవడా
తెల్లారిన వాళ్ళ ఆ ముఖం చూస్తాడు, తలకాయ నాలుగేసుకుంటాడు లంచ కొడుకు.
అరే చల్
అయితే
అయితే కానీ
ఇలా నువ్వు ఉంచలేదు, ఆగు ఆగు, పెడతానని
ఏం చేస్తానవే?
ఏంటిరో
పెడతానా? ఎక్కడ అంటావా? మోపుకున్న కాడ.
అయితే కానీ ఇలా
ఏంది ఏంది కొడుక
ఏంది అయితే మీ
ఏమైంది?
నన్ను ముట్టుకుంటాను దగ్గరికి వచ్చి.
అయ్యో ముట్టుకోవద్దా?
ఇవాళ ఏం వారం పడ్డది?
ఇలా సోమవారం.
ఏం వారం?
సోమవారం. సోమవారం నాయన లేడా నా మీద?
ఏంది?
నాకే పడుతుంది.
నీ మీద నాయన ఉన్నాడా?
ఏ నాయనవాడే బెంచ్
కాదు, మీ నాయన మా కాదు, మీ నాయన మా నాయన కాదు, ఏముండాలి రాజా ఉన్నాడు నా మీద.
నాకు తెలియకుండా నాయనవాడే
ఓహో,
దానా
దారుణం చేయించుకోలే మొన్న మొన్న ఉగాది అప్పుడు, మొన్న ఉగాది ముందర పోయినాం.
ఇవాళ
ఎందుకు?
కొత్త దారుణం ఏడు వందల యాభై, పాత దారుణం మూడు వందల యాభై. ఇక రేకే మందు బత్త దారం అయ్యడు గింత పొడుగు లేదు, గింతే లైట్ వెయిట్ శూలం.
ఇప్పుడు
ఇప్పుడు ఐదిళ్ళు కూడా అడుగు లేదు, ఇంటి పుచ్చమే.
ఆహా, నాకు బాగా మంచిగా లేదా అని.
దానం చేసుకొని ఇంట్లో పోయి బియ్యం తెచ్చుకొని ఆడ ముందర పెట్టుకొని మళ్ళీ జోలె శూలం తెచ్చుకొని మనమే వేసుకున్నాడు. నువ్వు లేకుండా నాకేం లేదు.
ఇంటి పుచ్చే మరి బిడ్డల
అంతేనా?
అయితే
అయ్యో దారుణం అంతే ఉంటుంది.
అయితే
ఇవాళ సోమవారం నాడు నన్ను ముట్టద్దు.
మరి రేపు
మంగళవారం, మంగళవారం,
రేపు ఏవారం? మంగళవారం.
ముట్టత్తా?
కొండగట్టు అంజాన్ ఉన్నాడు.
మరి ఎల్లుండి?
బుధవారం, మరి బెస్తారం, మరి శుక్రవారం, శనివారం,
బుధారం షిరిడి సాయిబాబా లచ్చిందేవత. అయ్యో తెలియదా? ఇంకన్నా కోరెలు మల్లన్న.
మరి ఆదివారం, మళ్ళీ సోమవారం. మరి ఈ దేవుడు ఎప్పుడు?
ఈ దేవునికి వారం లేని దినం ముప్పై రెండు తారీఖు ఎప్పుడు వచ్చినా అప్పుడు కంచంలో పెడితే కళ్ళ పరిస్థితి.
అబ్బా ఇక దానికి పోరగాళ్ళు ఏడైతారా?
ఆ రోజు నువ్వు
అయినా ఇవాళ నీకు ఒక శుభవార్త చెప్తాను అనుకుంటాను నేను.
శుభవార్త శుభవార్త నేను చెప్పాలి అనిపిస్తే
ఏ అయితే మా ఇంటికి మా చెల్లె కూడా చెల్లె.
ఆ చెల్లి వచ్చిందా అని నువ్వంటున్నావయ్యా. ఇక చూడు గంటకే తెప్పి వెళ్తుంది. నీ చెల్లె చెల్లె అంటున్నావు, నాడు లేని చెల్లె నేడెక్కడి నుంచి వచ్చింది? ఎవరి గండ ఉన్నది, ఎవరి పిండ ఉన్నది? నీ అయ్యే చచ్చిపోయినప్పుడు నువ్వు దగ్గర తీయలేదు. అవన్నీ అవ్వ ఏమన్నా తక్కువ అనుకుంటున్నావా? పెంచి పెద్ద చేసింది ఊరు లోపల. రేపు రేపటి కాలాన్ని నా ఇద్దరు కొడుకులు నా బిడ్డకు పెళ్లి చేస్తారా అని మన ఇంటి లోపల ఉడువు తోలినట్టు తోలింది. రేపు ఎవరికన్నా వరకట్నం ఇస్తే ఎంత ఎండి పోతుంది, ఎంత బంగారం పోతుంది, ఎన్ని రాజ్యాలు పోతాయి. ఆమె చెల్లె కాదు చేతి బీరకాయ ఉన్నది. ఎదిగిన చెల్లెను కాలెత్తి తంతే ఆడిబిడ్డ పోయి ఏ బాయిలల్ల పడుతుందయ్యా నాదా, ఏ చెల్లెల్ల పడుతుందయ్యా నాదా, నువ్వు ఎగిరంగా వెళ్ళిపోయి నాదా, చెల్లు కాలెత్తి తన్నవాలే నాదా, నువ్వు చెయ్యెత్తి కొట్టవాలే నాదా.
బామ్మ నువ్వు ఎంత మంచిదానివే, వల్ల నాకు కళ్ళు మూసుకోపోయిన నా కళ్ళు తెరిపించినవే.
నన్ను చూసి నేర్చుకోరు ఈ ఊరోళ్ళు.
నిజమే నిజమే, మా చెల్లె పుట్టినాడు మా తండ్రి ప్రాణం పోయింది, బంగారం అటువంటి మా తండ్రి ప్రాణం పోయింది కాబట్టి అది నష్ట జాతకురాలు. నేను కొట్టుడు కాదు, నువ్వే అక్క రాకాచి ఆడబిడ్డను పొల్లు పొల్లు కొట్టాలి, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళ కొట్టాలి, ఇంత రాకం పోయి.
అంటే ఆమె నువ్వు కంటి కాకు నేను కంటైన తెల్లారుతుంది.
బా బా బా
ఏ ఎవరి గండాములో ఎవరి పిండాములో, ఎవరి గండాములో ఎవరి పిండాములో
ఎవరి పిండావురా ఎవరి గండావురా ఎవరి పిండావురా? చాల్బాయ్ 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 చాల్బాయ్
కాతలు పెట్టే ఎర్రని గుడ్ల ఎత్తని కోపం అయ్యవాటి పల్లలు కూడా ఇంటివాడ
చెల్లె బయటికి చెల్లెను కూడా అందుకున్నాడు.
చాల్బాయ్ చాల్బాయ్. పిల్లలు కూడా అందుకున్నాడు.
ఓరి దండ రెక్కలు చేతులు పట్టేనా, ఓరి గిర్ర గిర్ర రోధింపుల ఉన్నాడు.
దండరెక్కాలు చెల్లబట్టేరా గిర్రా గిర్రా నింపలు ఉన్నారు.
ఇక ధరణి వేరే రోవర్తన ఉన్నాడు,
ఉన్నారు.
ధరణి కెసి రోవర్తన ఉన్నాడు.
తల్లికి ఉన్నారు.
ఇక ఏనుగంత బలము ఏదని పెట్టినా ఎవడనుకున్నవే, ఏమనుకున్నావు?
ఎంత పదము పిల్లల మీద పెట్టినా ఎవడు అనుకున్నవే? ఏమనుకున్నావు?
మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం ఇంతలే, పాపకారదానివే బతికారదానివే, ఒసేయ్!
మంచి మడుగు మరణం లేదుగా, చెడ్డ మడుగు చెరువు అందిస్తేనే పాపకాలానివే ఏయ్!
ఎందుకు బతుకుతున్నావు?
నక్క జాతకు రాను నువ్వు.
నా అన్నన్న మాటలకే అమ్మా.
ఎందుకు బతుకుతావే? ఎందుకు బతుకుతావే? ఎందుకు బతుకుతావే? మంచి మంచి వాళ్ళు తత్తారు.
ఏయ్!
ఓ అన్న.